తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV. తెలంగాణలో బీఆర్ఎస్ పూర్తిగా కనుమరుగైనట్టుగా కనిపిస్తోంది. బీఆర్ఎస్ మెదక్ జిల్లాలో కూడా బీఆర్ఎస్ ఓటమి పాలైనట్టుగా తెలుస్తోంది. మొత్తంగా తెలంగాణలో బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా బీజేపీ వైపు కన్వర్ట్ అయిందా అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. తెలంగాణ రిజల్ట్స్ ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్స్ ప్రకారం చూస్తే ప్రస్తుతానికి ఉన్న లీడ్స్ ని ఒకసారి పరిశీలిస్తే కాంగ్రెస్ 8 స్థానాల్లో ఆధిక్యంలో కనిపిస్తోంది. బీజేపీ 8 స్థానాల్లో ఆధిక్యం కనిపిస్తోంది. ఎంఐఎం మొదటి నుంచి ఏదైతే ఎంఐఎం సీట్ ఉందో హైదరాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో అసదుద్దీన్ ఓవైసీ లీడ్ లో కనిపిస్తున్నారు. మొత్తంగా ఓల్డ్ సిటీలోకి మాత్రం ఈ రాజకీయ పార్టీలు ఎంటర్ కాలేకపోతున్నాయి. ఓల్డ్ సిటీలో ఎంఐఎం హవా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈసారి ఓల్డ్ సిటీలో బీజేపీ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అక్కడ మాధవీలతను నిల్చోబెట్టింది, గట్టి పోటీ ఇవ్వాలని ప్లాన్ చేసింది. కానీ ఓల్డ్ సిటీలోకి బీజేపీ ఇంకా అడుగు పెట్టలేకపోయింది. మొత్తానికి ఒక్కసారి బీఆర్ఎస్ పరిస్థితి చూస్తే kcr ఏదైతే ఆ తెలంగాణకి తొలి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు, 9 సంవత్సరాల పాటు తెలంగాణని పరిపాలించారు. అంతేకాదు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత kcr ప్రచార బాధ్యతను తన భుజాన వేసుకున్నారు. ఎప్పుడూ మీడియా ముందుకు రాని kcr ఈసారి మీడియా హౌజుల్లోకి వచ్చి లైవ్ల్లో కూర్చున్నారు. ఒక్కొక్కరి కొన్ని వేల ప్రశ్నలకి kcr చుట్టూ, అప్పటి ప్రగతి భవన్ చుట్టూన్న అనేక ప్రశ్నలకి, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఉన్న అనేక ఆరోపణలకి సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. కానీ kcr సమాధానాల పట్ల ప్రజలు కన్విన్స్ కాలేదని మరోసారి స్పష్టంగా అర్థమైంది. తెలంగాణ ప్రజలు kcr ని మరోసారి బలహీనపరిచినట్టుగా చాలా స్పష్టంగా ఆమోదించలేదని స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ మరి ఏమైంది? ఇంతకాలం బీఆర్ఎస్ సెన్సేషనల్ 2 సార్లు ఊహించని మెజార్టీతో అధికారంలోకి బీఆర్ఎస్ కాంగ్రెస్ ముందు ఓడిపోయిందా, లేకపోతే బీఆర్ఎస్ ఓటు బ్యాంకు కాంగ్రెస్ వైపు మళ్ళీందంటే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ అంతా ఈసారి బీజేపీ వైపు మళ్ళినట్టుగా తెలుస్తుంది. గతంతో పోలిస్తే అసెంబ్లీ ఎన్నికల్లోనూ బీజేపీ ఈసారి తెలంగాణలో మెరుగ్గా కనిపించింది. పార్లమెంట్ ఎన్నికల్లోనూ బీజేపీ చాలా బలంగా కనిపించింది. 8 స్థానాల్లో ఘన విజయం సాధించే పరిస్థితులు కనిపిస్తుంది. ఒక్కసారి చూద్దాం, బీజేపీ బలంగా లీడ్ లో ఉన్న స్థానాలు ఒకసారి చూస్తే నిజామాబాద్ లో ధర్మపురి అరవింద్ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నారు. ఆయన అక్కడే సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఈసారి కూడా మళ్ళీ విజయం సాధించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే చేవెళ్ళకెడితే ఇక్కడ కొండా విశ్వేశ్వర్ రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ మాజీ ప్రస్తుత ఎంపీ ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నారో ఆయన వెనుక ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆయన రంజిత్ రెడ్డి వెనుకంజలో ఉన్నారు. ఇక్కడ విశ్వేశ్వర్ రెడ్డి లీడ్లో ఉన్నారు. ఇకపోతే కరీంనగర్ ఒకసారి చూస్తే కరీంనగర్ బండి సంజయ్ ఇక్కడ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. బండి సంజయ్ ప్రభంజనం సృష్టిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన దాదాపు 90,000 ఓట్ల ఆధిక్యంలో కనిపిస్తున్నారు. బండి సంజయ్ ఈసారి మరోసారి భారీ మెజార్టీని సాధించే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే మహబూబ్ నగర్కి వస్తే మహబూబ్ నగర్ లో డీకే అరుణ లీడ్ లో ఉన్నారు. మహబూబ్ నగర్ లో కాంగ్రెస్ వస్తుంది, వంశీచంద్ రెడ్డి వస్తుందని మొదటి నుంచి ప్రిడిక్షన్స్ వచ్చాయి. కానీ చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ బీజేపీ జాతీయ మహిళా ఉపాధ్యక్షురాలుగా ఉన్న డీకే అరుణ మహబూబ్ నగర్ లో చాలా బలంగా కనిపిస్తున్నారు. ఇకపోతే సికింద్రాబాద్కు వస్తే కేంద్ర మంత్రి, ప్రస్తుత పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి ఈసారి సికింద్రాబాద్ ని మళ్ళీ గెలుచుకుంటారు. కిషన్ రెడ్డి లీడ్ లో కనిపిస్తున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ ఎవరైతే బీఆర్ఎస్ నుంచి పద్మారావు గౌడ్ ఉన్నారో పద్మారావు గౌడ్, అలాగే దానం నాగేందర్, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యేగా ఉన్న దానం నాగేందర్ ఇద్దరు వెనుకంజలో ఉన్నారు. కిషన్ రెడ్డి చాలా స్పష్టంగా లీడింగ్ లో కనిపిస్తున్నారు. ఆదిలాబాద్కు వస్తే గోదాం నగేష్ బీజేపీ అభ్యర్థి, మొదటి నుంచి ఈయన పైన అంచనాలు ఉన్నాయి. నగేష్ బీజేపీ ఆదిలాబాద్ లో గెలుస్తారని. నగేష్ కూడా చాలా స్పష్టమైన ఆధిక్యాన్ని కొనసాగిస్తున్నారు. వరంగల్కి ఒకసారి, మహబూబాబాద్ ఒకసారి ఆదిలాబాద్ మల్కాజ్గిరికి వస్తే మల్కాజ్గిరి కంప్లీట్ అర్బన్ బేస్డ్ ఉన్న ఏరియా. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి నుంచి ఆయన పోటీ చేశారు. మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ ఈసారి భారీ మెజార్టీని నమోదు చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇకపోతే మెదక్ kcr అడ్డా, అట్లాగే హరీష్ రావు అడ్డా, టీఆర్ఎస్ పార్టీకి ఆయువు పట్టు లాంటి పరిస్థితి ఏరియా. మెదక్ పార్లమెంట్లో కూడా బీఆర్ఎస్ బలహీన పడిపోయింది. మెదక్లో రఘునందన్, బీజేపీ అభ్యర్థి రఘునందన్ ప్రస్తుతానికి లీడ్లో కనిపిస్తున్నారు. ఇక కాంగ్రెస్ మరో 8 చోట్ల కనిపిస్తుంది. కాంగ్రెస్ లీడింగ్ స్థానాలు చూస్తే జహీరాబాద్ లో సురేష్ షట్కర్ లీడింగ్ లో కనిపిస్తున్నారు. మహబూబాబాద్ లో మాజీ మంత్రి బలరాం నాయక్ చాలా బలంగా కనిపిస్తున్నారు. బలరాం నాయక్ కూడా భారీ మెజార్టీని నమోదు చేసే అవకాశం కనిపిస్తుంది. వరంగల్లో Kadiyam Kavya, Kadiyam Srihari already BRS ticket ఇచ్చిన తర్వాత కడియం శ్రీహరి తన నిర్ణయాన్ని మార్చుకున్నారు. తను రాత్రికి రాత్రే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరారు. కడియం కావ్యకు టికెట్ వచ్చినప్పటికీ, బీఆర్ఎస్ టికెట్ వచ్చినప్పటికీ దాన్ని వదిలేసి కాంగ్రెస్ టికెట్ మీద కడియం కావ్య బరిలోకి దిగారు. కడియం కావ్య కూడా భారీ మెజార్టీని నమోదు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే ఖమ్మంలో రఘురామరెడ్డి అయిన వెంకటేష్కి వియంకుడు, అట్లాగే ఆ ఖమ్మం జిల్లా మంత్రికి అతి దగ్గర బంధువు. ఖమ్మంలో రఘురామరెడ్డి కూడా మంచి మెజార్టీతో గెలిచే అవకాశం కనిపిస్తుంది. నాగర్ కర్నూలులో బీజేపీ ప్రభావం ఉంటుందనుకున్నారు, కానీ నాగర్ కర్నూలులో కూడా ఫలితం మరోలా కనిపిస్తుంది. ఇక్కడ మల్లు రవి కాంగ్రెస్ పార్టీ నుంచి లీడింగ్ లో కనిపిస్తున్నారు. ఇకపోతే పెద్దపల్లి జి గడ్డం వంశీకృష్ణ, వీళ్ళ కుటుంబం మొదటి నుంచి కాకా కుటుంబం, కాకా రాజకీయ వారసుడిగా ఈసారి పెద్దపల్లి నుంచి ఎన్నికల బరిలోకి దిగారు. గడ్డం వంశీకృష్ణ ఇక్కడ లీడ్ లో కనిపిస్తున్నారు. ఇక నల్గొండకు వస్తే నల్గొండలో జానారెడ్డి కుమారుడు రఘువీర్ రెడ్డి ఈసారి కాంగ్రెస్ తరఫున ఎన్నికల్లో పోటీ చేశారు. రఘువీర్ రెడ్డి కూడా భారీ మెజార్టీని నమోదు చేసే అవకాశం సూచనలు కనిపిస్తున్నాయి. రఘువీర్ రెడ్డి కూడా ఇక్కడ ముందంజలో కనిపిస్తున్నారు. భువనగిరికి వస్తే ఈయన కొత్త అభ్యర్థి సిహెచ్ చామల కిరణ్ కుమార్ రెడ్డి. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇక్కడ బీజేపీ కూడా విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మొదటి నుంచి సర్వేలు చెప్పాయి. కానీ భువనగిరిలో బీజేపీ రెండో స్థానంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. చామల కిరణ్ కుమార్ రెడ్డి ముందంజలో ఉన్నారు. మంచి మెజార్టీతోనే చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశం కనిపిస్తోంది. మొత్తంగా తెలంగాణలో చాలా స్పష్టమైన మెజార్టీలు కనిపిస్తున్నాయి. మొదటి నుంచి అనుకున్న ప్రిడిక్షన్స్ ప్రకారమే కాంగ్రెస్ 8 స్థానాల్లో విజయం సాధించే అవకాశం కనిపిస్తోంది. చాలా స్పష్టంగా బీజేపీ 8 స్థానాల్లో విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా ఒక హైదరాబాద్ తప్ప మిగతా సీట్లని బీజేపీ, కాంగ్రెస్ రెండు జాతీయ పార్టీలు చెరిసగం పంచుకుంటున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మొదటి నుంచి కాంగ్రెస్ ఒక టార్గెట్ పెట్టుకుంది. తెలంగాణలో 17 సీట్లలో కనీసం 12 నుంచి 14 సీట్లు గెలుచుకోవాలని కాంగ్రెస్ ప్రయత్నాలు చేసింది. కానీ ఆ స్పష్టత కాంగ్రెస్ అనుకున్నంత స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళలేదా, లేకపోతే రీచ్ అవ్వలేదా? రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఇచ్చిన హామీల్ని అమలు చేయడంలో వెనుకంజలో ఉన్నాడు అనేది కొంత చర్చ మొదలైంది. మొత్తానికి ఇది ప్రస్తుతానికి తెలంగాణ నుంచి మనకు అందుతున్న ట్రెండ్స్.